Hi, nenu mee srikanth, welcome to Aadhan. Present నేను హైదరాబాద్లో ఉన్నాను. హైదరాబాద్లో ఉన్నటువంటి ఓ ప్రీమియం రెస్టారెంట్ అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. అదే జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి Vanam South Indian Kitchen and Bar అనమాట. సో అన్ని సౌలభ్యాలు ఇక్కడ ఉంటాయి. ముఖ్యంగా సౌత్ ఇండియన్ ఫుడ్కి అయితే మాత్రం చాలా మంచి పేరైతే తెచ్చుకుంది ఈ వనం రెస్టారెంట్. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ వనంలో మనం కూడా ఆ అద్భుతమైన రుచులను టేస్ట్ చేసి వద్దాం రండి. హలో అండి, ఏం పేరు మీ పేరు?
నా పేరు శ్రీకాంత్ సార్.
శ్రీకాంత్. ఆయన పేరు శ్రీకాంత్, నా పేరు శ్రీకాంత్. సో మేము మీ శ్రీకాంత్లో అనమాట. శ్రీకాంత్ గారు, అసలు ఏంటి ఈ వనం రెస్టారెంట్ స్పెషాలిటీస్ ఏంటి, ఇక్కడికి ఎలాంటి ఫుడ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఏంటి?
వనం అనేది ఓన్లీ తెలుగు స్టేట్స్ ఫుడ్డే కాకుండా మేము టోటల్ ఫైవ్ సౌత్ స్టేట్స్ నుంచి ఫుడ్ ఎక్స్ప్లోర్ చేస్తాం.
ఓకే ఓకే సౌత్ ఇండియన్ మొత్తం.
Yeah, five total five states నుంచి ఎక్స్ప్లోర్ చేస్తున్నాం సార్.
okay.
అన్నీ ఒక మెయిన్ మెయిన్ సపోజ్ కర్ణాటక నుంచి, కేరళ నుంచి, తమిళనాడు నుంచి, మన తెలుగు రాష్ట్రాల నుంచి మెయిన్ మెయిన్ ఏవైతే ఉన్నాయో అవి మట్టికి తీసుకొని కొంచెం మంచి మెన్యూ రెడీ చేసి మేము ఇప్పుడు సర్వీస్ చేస్తాం సర్వింగ్ చేస్తున్నాం మెన్యూ మొత్తం.
ఓకే, మెయిన్ ఈ South Indian Thali కూడా చాలా స్పెషల్గా కనిపిస్తుంది, ఏంటి దీని?
ఇది నన్ను అడిగితే one of the best in Hyderabad sir.
ఓ
మా మా తర్వాత ఇంకెవరైనా అని చెప్తాను నేనైతే. ఎందుకంటే ఇవి ఒక ఎన్నో ట్రయల్స్ చేసి ఎన్నో ట్రయల్స్ చేసి మొత్తం మన స్పెషాలిటీ షెఫ్స్ని తీసుకొచ్చి ఓన్లీ South Indian Thali చేసే వాళ్ళని తీసుకొచ్చి అంత మట్టికి మొత్తం రెడీ చేసి ఇప్పుడు పర్ఫెక్ట్గా ఇస్తున్నాము.
ఓకే,
చాలా బాగుంటాయి సార్. మీరు
ఎన్ని రకాల కర్రీస్ మొత్తము? మూడు రకాల కర్రీస్ ఉన్నట్టున్నాయి. మూడు, ఒక పప్పు, పచ్చళ్ళు, తొక్కు పచ్చడి అని. ఇది ఆవకాయ రైసా లేకపోతే ఇదేమన్నా?
ఫ్లేవర్డ్ రైసు, పూరి, ఇది ఆవకాయ రైస్ అండి. ఇది ఈరోజు రోజు ఒకటే మెనూ కాకుండా రోజుకు ఒక మెనూ చేంజ్ అవుతూ ఉండేది సార్ థాలీ మట్టుకి.
ఆవకాయ రైస్, బెండకాయ ఫ్రై చేంజ్ అవుతూ ఉంటుంది.
అందుట్లో హండ్రెడ్ పర్సెంట్ అలా సార్.
ఇక్కడ చాలా వెరైటీస్ ఉన్నాయి స్టార్టర్ ఐటమ్స్లో కానీ బిర్యానీస్లో కానీ. ఏంటి ఒకసారి వీటి పేర్లు కూడా నాకు సరిగ్గా తెలీదు, ఒకసారి వీటి పేర్లు ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
యా, ఇది ఉర్వల్ గీ రోస్ట్ అండి.
ఉర్వలు, ఉర్వల్ గీ రోస్ట్ అంట.
ఉర్వల్
ఇది ఎక్కడ ఫేమస్ అనేది?
ఇది కర్ణాటక కర్ణాటక Famous అండి.
కర్ణాటక style food. Okay.
ఉర్వల్ అంటే స్క్విడ్ అండి. స్క్విడ్ అంటే మన కలమరి కలమరి ఇది కర్ణాటక నుండి ఫేమస్.
ఓ
గీ రోస్ట్ ఇది కర్ణాటక మసాలా, ఆల్రెడీ గీ రోస్ట్ మసాలా.
ఓకే.
ఇది బంగాళదుంప రొయ్యల వేపుడు.
ఓకే.
మన బంగాళదుంపని స్లైస్ చేసుకొని దాన్ని దాంట్లో ఒక రొయ్యని పెట్టి టూత్ పిక్ పెట్టి చేసి మ్యారినేషన్ చేసి దాని తర్వాత బ్యాటర్ కోటెడ్ చేసి దాని తర్వాత ఫ్రై చేసి డీప్ ఫ్రై చేసి పంపించాము.
దాంట్లో రొయ్యలు. సూపర్. అదేంటండి ఏదో టోపీల్లో ఉన్నాయి మొత్తం. అదే.
ఇది పొట్లీ బ్యాగ్ అంటామండి, ఓల్డ్ స్కూల్ పొట్లీ బ్యాగ్ పేరు ఇచ్చాము మేము.
ఓకే అండి, పోట్లీ బ్యాగ్.
ఇది ఏషియన్ ఫ్లేవర్లో ఉంటుంది కొంచెం. ఇది తొర్తుల షీట్స్తోని లోపల ఏషియన్ ఫ్లేవర్డ్ వెజిటబుల్ అన్నీ వేసి పార్సిల్ చేసి ఇచ్చాము.
ఓకే. అది
అది యాక్చువల్లీ కారీ అంటామండి, chicken sukka on curry
chicken sukka are curry. అందులో కూడా mutton కూడా ఉంటుంది అనుకుంటాను.
on on మటన్ లేదు సార్, ఓన్లీ చికెన్ ఇచ్చాము.
చికెన్ సుక్క. ఓకే ఓకే ఓకే.
ప్రజెంట్ మన దగ్గర అయితే మటన్ పెట్టలేదు, ఓన్లీ చికెన్ ఇచ్చాము. దానిలో అది చికెన్ గీ రోస్ట్ మసాలా పైన అది ఏదైతే టాపింగ్ ఉందంటారో మసాలా, కింద వచ్చేసి పఫ్ పఫ్ డోలో దానిపైన చికెన్ చికెన్ గీ రోస్ట్ మసాలా వేసి దానిపైన వేసి ఇలా సర్వీస్ చేసామండి.
అదంతా చికెన్ గీ రోస్ట్ మసాలా ఇచ్చి పఫ్. ఓకే. ఓకే ఓకే. ఇది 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 పచ్చిమిర్చి, మష్రూమ్ పచ్చిమిర్చి.
అది మష్రూమ్ పచ్చిమిర్చి, ఇది మన ఆంధ్ర స్టైల్.
అవును, అందుకే తెలుస్తుంది, క్లియర్గా అర్థమవుతుంది అది.
అదే సార్.
ఇదేంటండి ఇది బిర్యానీయా?
ఇది తలపకట్టి బిర్యానీ అండి, తలపకట్టి మటన్ బిర్యానీ.
తలపాగట్టి. ఓకే, మటన్. ఓకే.
ఇది తమిళనాడు ఫేమస్ బిర్యానీ అది.
అవునవును అవును.
అది అవును సార్, యా దిండిగల్ తలపకట్టి బిర్యానీ.
దిండిగల్లు తమిళనాడు బాగా. ఓకే, ఇది వచ్చి ఏంటండి ఇది?
ఇది మన ఆవకాయ చికెన్ టిక్కా అండి.
ఆవకాయ చికెన్ డెక్క. ఓకే.
యా తందూరి ఫ్లేవర్లు ఇస్తాము. సో ఆవకాయ మ్యారినేషన్ చేసి మన పెరుగు అన్నీ వేసి, పెరుగులో ఆవకాయ వేసి మ్యారినేషన్ చేసి దానిలో ఇస్తాం సార్.
ఓకే. ఇది వంకాయ బిర్యానీయా?
ఇది గుత్తి వంకాయ పులావ్ అండి.
గుత్తి వంకాయ పులావ్.
యా మన ఆంధ్ర స్టైల్ ఫేమస్ బిర్యానీ ఇది.
ఓకే ఓకే.
ఇంకా అది ఇంకా చాలా ఉన్నాయి.
ఓకే. మొత్తం మీద సౌత్ ఇండియన్ స్టేట్స్ అన్నిటి నుంచి మొత్తం మీరు మెనూ అంతటిని కూడా సెట్ చేశారనమాట.
యా అవును సార్, మన దగ్గర ఇంకా కేరళ నుంచి అప్పము, ఇడియప్పము అన్నీ ఉన్నాయి సార్.
అవును, చాలా పెద్ద మెనూనే ఉంది.
యా.
చదువుతా కొంచెం ఇది కూడా. ఓకే. శ్రీకాంత్ గారు చెప్పినవే కాకుండా ఇంకా చాలా రకాల ఐటమ్ ఈ వనంలో అయితే ఉన్నాయన్నమాట. సూప్స్, సలాడ్స్, వెజిటేరియన్ స్టార్టర్స్, అట్లాగే non vegetarian starters, tandoori, evergreen combinations veg, evergreen combinations non veg, కూరలు veg and non veg, pulaos and biryanis veg, pulaos and biryanis non veg. Vanam special thali ఇది లంచ్లో ఉంటుంది. సో కంప్లీట్ మీల్ విత్ కూరలు, కర్రీస్ ఉంటాయి, పులుసు ఉంటుంది, పప్పు, సాంబార్, రసం, ఫ్రై, రోటీ, పచ్చడి, ఫ్లేవర్డ్ రైస్, pappadam, pickles, curd, sweet and breads. So ఇది మంచి థాలీ అనమాట. సో చాలా బాగా ఫేమస్ అయిన థాలీ కూడా ఇది. దీంతోపాటు రకరకాల డెజర్ట్స్ ఇంకా చాలా రకాలైతే ఉన్నాయి. ప్రైసెస్ రేంజ్ వచ్చి టూ నైంటీ నైన్ నుంచి హయ్యెస్ట్ సెవెన్ నైంటీ నైన్ వరకు వీళ్ళ ప్రైసెస్ అయితే ఉన్నాయన్నమాట. చాలా కూల్ యాంబియన్స్, చాలా ప్లెజెంట్ యాంబియన్స్ అనమాట. ఈ అడ్రస్ వచ్చి మన జూబ్లీహిల్స్లో మన మాదాపూర్ మెట్రో స్టేషన్ ఉంటుంది కదా, మెట్రో స్టేషన్ పక్కనే ఈ Vanam South Indian Kitchen and Bar అని ఉంటుంది. వీళ్ళదే పైన ఫోర్త్ అండ్ ఫిఫ్త్ ఫ్లోర్లో మన వాల్ట్ బ్రూవరీ, గతంలో విజయవాడలో మనం ఒక వీడియో చేసాం, వాల్ట్ బ్రూవరీ బ్రూవింగ్ అది ఎట్లా జరుగుతుంది అనేది, సేమ్ వాళ్ళకి సంబంధించిందే పైన పై ఫ్లోర్లో ఉంటుంది. ఇక్కడ కూడా కొంచెం ఇదే మెను అక్కడ కూడా సర్వ్ అవుతూ ఉంటుంది. అక్కడ ఇంకా మటన్లో చాలా స్పెషల్ బిర్యానీస్ కూడా ఆ వాల్ట్లో సర్వ్ చేస్తారట. సరే, టేస్ట్ అయితే చేద్దాం. పప్పు చికెన్ సుక్క, ఇది కొంచెం టెంప్టింగ్గా కనిపించింది, సో దీన్ని కొంచెం ట్రై చేద్దాం. చాలా సెటిల్డ్ ఫ్లేవర్ అనమాట. అంటే మనకి ఎప్పుడు మాస్ స్టైల్ ఫుడ్ తినడం అలవాటు కదా, ఇది పక్కా class style food. Mass మాసే, క్లాస్ క్లాసే, దేనికి ఉండి స్పెషాలిటీ దానికి ఉంటుంది అసలు. చాలా బాగుంది, చాలా వెరైటీ. బంగాళాదుంప ప్రాను అంటే రొయ్యల వేపుడట, మధ్యలో ఇది గుచ్చి ఇచ్చారు. యాక్చువల్గా మనకి ఈ బంగాళాదుంప చిప్స్ ఉంటాయి కదా, దాంట్లో మిక్సప్ అయ్యి ఈ రొయ్యల వేపుడు అయితే వచ్చింది. అద్భుతం. ఇది వచ్చి ఆవకాయ చికెన్ టిక్కా అట. చిన్న పీస్ ట్రై చేద్దాం అనుకుంటున్నాను. అటు ఆవకాయ ఫ్లేవరు, ఇటు చికెన్ టేస్ట్ అదర్స్. మష్రూమ్ పచ్చిమిర్చి కూడా ఉంది, ఇది కూడా కొంచెం వెజిటేరియన్ స్టార్టర్స్ కూడా చాలా మంచి టేస్ట్ ఉన్నాయి యాక్చువల్గా. సరే, ఇక్కడ ఈ వనం సౌత్ ఇండియన్ కిచెన్లో చాలా బాగా ఫేమస్ అయినటువంటి ఈ థాలీ అయితే ట్రై చేద్దాం. చాలా వెరైటీస్, అంటే ఒక త్రీ కర్రీస్ ఉన్నాయి. అంటే ఇది వచ్చి అరటికాయ అనుకుంటాను, అరటికాయ, బీన్స్, ముద్దపప్పు, పచ్చడి, తొక్కు పచ్చడి, ఆవకాయ అన్నం, పాయసం, బెండకాయ ఫ్రై, ఒక పూరి, ఇట్లా కాంబినేషన్ అయితే ఇచ్చారు. సరే, టేస్ట్ అయితే చూద్దాం. కర్రీలో చక్కగా ఈ పూరి, నైస్ ఫ్లేవర్, నిజంగా చక్కటి భోజనం.
అవన్నీ ఒక ఎత్తు అయితే ఈ southIndian Thali మాత్రం నెక్స్ట్ లెవెల్. ఈ ఫ్లేవర్డ్ రైస్ కొంచెం టేస్ట్ చేద్దాం. ఆవకాయ ఫ్లవర్ రైస్, ఫ్లేవర్డ్ రైస్ కూడా చాలా మంచి రుచిగా అయితే ఉంది. చక్కగా అరటికాయ బజ్జీ ఇచ్చారు. అరటికాయ బజ్జీ కూడా బా, ఇది కూడా కర్రీలో నంచుకుంటే చాలా బాగుంటుంది. యాక్చువల్గా ఉత్తి తినేసినా బాగానే ఉంటుంది. అమోఘం. నిజంగా నేను ఇందాక శ్రీకాంత్ గారు చెప్పినట్టు one of the best thali. Super paneer curry, paneer జీడిపప్పు. ఈ వనం సౌత్ ఇండియన్ కిచెన్ వచ్చి మార్నింగ్ లెవెన్ నుంచి ఈవినింగ్ మళ్ళీ ఫోర్ వరకు ఉంటుంది. మళ్ళీ నైట్ సిక్స్ థర్టీ సెవెన్ నుంచి మళ్ళీ స్టార్ట్ అవుతుంది అనమాట. బట్ ఇక్కడ బార్ కూడా ఉంటుంది. ఆ బార్ అయితే మాత్రం morning eleven to night eleven వరకు అవైలబుల్గా ఉంటుందన్నమాట. ఆ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బార్ విత్ నైస్ స్టఫ్ అంటే I mean vegetarian starters ఉన్నాయి, నాన్ వెజిటేరియన్ స్టార్టర్స్ ఉన్నాయి. వాటితో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే అట్లా కానివ్వచ్చు. బట్ ఫుడ్ కూడా ఇక్కడ కంపల్సరీగా రావచ్చు. మంచి ఫ్యామిలీస్ కూడా చాలామంది వస్తున్నారు. అటు నాన్ వెజ్ కానీ ఇటు వెజ్ కానీ మంచి ఫుడ్ ఖచ్చితంగా ట్రై చేయొచ్చు. ఎస్పెషల్లీ మోస్ట్ ఫేమస్ థింగ్ ఏంటి అంటే ఇక్కడ ఈ సౌత్ ఇండియన్ వెజ్ థాలీ అద్భుత అద్భుతంగా ఉన్నాయి. అలాగే రకరకాల బిర్యానీస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా చాలా రకాల స్టార్టర్స్ ఉన్నాయి. ముఖ్యంగా ఇక్కడ మన దుండిగల్ స్పెషల్ అయినటువంటి తలపాకట్టి బిర్యానీ ఉంది. అలాగే వెజిటేరియన్లో గుత్తి వంకాయ పలావ్ అట ఇది, అది కూడా చాలా టెంప్టింగ్ అయితే ఉంది. సో ఓవరాల్గా ఒక మంచి southIndian Thali మాత్రమే కాకుండా సౌత్ ఇండియన్ స్పెషల్స్ అయినటువంటి వెజిటేరియన్ నాన్ వెజిటేరియన్లో రకరకాల స్టార్టర్లు, రకరకాల ఫుడ్ ఐటమ్స్ అయితే మాత్రం ఈ వనం సౌత్ ఇండియన్ కిచెన్ అండ్ బార్లో అవైలబుల్గా ఉన్నాయన్నమాట. అడ్రస్ డిస్క్రిప్షన్లో పెడతాను. మళ్ళీ చెప్తున్నాను, మాదాపూర్ మెట్రో స్టేషన్ పక్కనే ఈ Vanam South Indian Kitchen and Bar ఉంటాయి. అలాగే ఫోర్త్ అండ్ ఫిఫ్త్ ఫ్లోర్లో వీళ్ళకి సంబంధించిన వాల్ట్ బ్రూవరీ అక్కడ అయితే అవైలబుల్గా ఉంటుందన్నమాట. ఇది వాళ్ళ స్పెషల్ వీడియో. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.